వైశాఖ బహుళ దశమి రోజు హనుమాన్ జయంతి జరుపుకుంటారు. హనుమంతుడు వైశాఖ మాసంలో దశమి నాడు జన్మించాడని పురాణాల ప్రకారం భావిస్తారు. ఈరోజు హనుమాన్ చాలీసా, ఆంజనేయ స్తోత్రాలను పఠించడం ద్వారా అనుకున్న పనులు నెరవేరుతాయని విశ్వసిస్తారు. వైశాఖ బహుళ దశమి ప్రాముఖ్యత, జన్మదినం. హనుమంతుడి జన్మదినంగా వైశాఖ బహుళ దశమిని జరుపుకుంటారు. విజయోత్సవం. చైత్ర పౌర్ణమి రోజున హనుమంతుడు రాక్షసులను సంహరించి విజయం సాధించాడని కొందరు భావిస్తారు. కాబట్టి ఆ రోజును విజయోత్సవంగా కూడా జరుపుకుంటారు. హనుమాన్ జయంతి రోజున హనుమంతుడిని ఆరాధించి ఆయన ఆశీర్వాదాలు కోరుకుంటారు. శ్రీరాముని భక్తుడిగా హనుమంతుడిని శ్రీరాముని భక్తుడిగా భావించి ఆయన దయను కోరుకుంటారు. ఈ రోజున హనుమంతుడిని పూజించడం వల్ల శరీరానికి బలం, ఆయురారోగ్యాలు లభిస్తాయని నమ్ముతారు.